మరో పది నిమిషాలకు తిరుపతికి చేరుకోనున్న చెవిరెడ్డి మోహతిరెడ్డి ఎస్వి యూనివర్సిటీ పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చూపే అవకాశం అనంతరం జడ్జి ముందు ప్రవేశపెట్టమన్నారు వైద్య పరీక్షల నిమిత్తం తిరుపతి రుయా ఆస్పత్రికి తరలించే అవకాశం వెహికల్ దగ్గించడం జరిగింది ఇల్లు కాల్చడం జరిగింది ఇవన్నీ కాదని ఎప్పుడు కూడా చెప్పలేదు ఇది జరిగేటువంటి వాస్తవాలు మరుసటి రోజు ముందు రోజు కార్లు కార్లు దాల్చారని మరటి రోజు ఆ కార్ మీద జరిగింది కాబట్టి కూడా విడు చూసాం మంచి ముందు దాడి జరగలేదు అని ప్రతి పోలీసు కానిస్టేబుల్ తెలుసు తెలుగుదేశం పార్టీ ఉన్న ప్రతి కార్యకర్త కూడా తెలుసు దాని మీద దాడి జరగ దాడి జరగలేదు అతను అద్భుతంగా నటుడు అద్భుత నటనతో ఐదు గంటల వరకు బాగున్న వ్యక్తి ఆరు గంటలకంతా చేతు కట్టుగట్టి కాళ్ళు కట్టుకట్టి వీల్ చైర్ ఎక్కి చచ్చరెక్కి పెట్టుకొని ఒక అద్భుతమైనటువంటి నటనకు శ్రీకారం ఆ నటనతో చాలామంది ఉద్యోగం తెలుసు ముప్పై ఏడు మంది జైలు చివరికి వెళ్ళి అతను మర్చిపోయింది భగవంతుడు హాస్పిటల్లో చేరాను ఆ భగవంతుడు మొత్తం అన్ని అవయవాలకు తనకి కాలు నుంచి తల వరకు సిటీ స్కాన్ తీపిచ్చాడు తన హాస్పిటల్ స్పష్టంగా ఆరు రిపోర్ట్లు ఇచ్చారు ఆరు సిటీ స్కాన్ రిపోర్ట్ చిన్న గాయం కూడా తనకి జరగలేదు లేదు అని చిన్న ముప్పై ఏడు మంది ఒక వ్యక్తి పైన దాడి జరిగితే చిన్న గాయం కూడా లేకుండా ఉండే పరిస్థితి ఎక్కడైనా మనం కొరకు చూసుంటామని అడుగుతుంది ఈరోజు మోహిత్ ఆ రోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు తొమ్మిది పది వరకు సాక్షాత్తు జిల్లా పంచాయతీ మేజర్ కలెక్టర్ గారు జాయింట్ కలెక్టర్ గారు ఎన్నికల అధికారులు సమక్షంలో స్ట్రాంగ్ రూమ్ దగ్గర ఉన్నారు సిటీ రికార్డు ఉంది హెల్ఫోన్ కూడా లేదు అయితే రెండు నెలల తర్వాత మోహిత పేరుని ఏ థర్టీ చేయించు చేర్చి లుక్కుండా ఇచ్చిన అరెస్ట్ చేస్తామని తీసుకురావడం ప్రజాస్వామ్యం పద్ధతి కాదు తెలియదు చెప్తున్నా ఈరోజు మావాడు ఒకటి అంటారు నాన్న నేను కూడా ప్రజాపోఠాలు సిద్ధం అవుతా ఏమీ తెలియదు నన్ను ఏ సంబంధం నన్ను అతను అంకుల మీదే గొడవ జరగలేదు అంకుల మీదే దాడి జరగలేదు అటువంటిది నా స్నేహితుడు పెళ్ళికి నేను పోతుంటే వాళ్ళు మార్నింగ్ వాళ్ళ స్నేహితుడు పెళ్ళి ఈరోజు దుబాయ్లో ఆ పెళ్ళి చూసుకొని వాళ్ళు రాత్రికి వెనక్కి రావాలి ఈవెన్ పదకొండు గంటల పది నిమిషాలు ఎయిర్ ఫ్లైట్ ఎల్లుండి సిటీ పోవాలి అందరం కలిసి గత ఏడు రోజులుగా మీ దగ్గరే ఉన్నాడు మోహిత్ మీరు అరెస్ట్ చేసుకొని ఉండొచ్చు కావాలని సెనిటేషన్ చేయాలని ఎవరినో మెప్పి మెప్పి మెప్పించడం కోసం కోసం చేతుడు దుర్మార్గంలో ఆలోచన చేయించరు పోరాటం సిద్ధపడుతున్నాం ప్రజా పోరాటాలు సిద్ధపడుతున్నాం ఆలస్యమైనా కూడా ఈ రాష్ట్రానికి చంద్రగిరి నియోజకవర్గం నుంచి ప్రజా పోరాటం ప్రారంభమవుతుందని హెచ్చరిస్తాం